వినుకొండ నియోజకవర్గంలో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని తెలిపారు. నియోజకవర్గంలో శుద్ధమైన నీరు పరిశుభ్రమైన కుళాయి ద్వారా అందించడం జరుగుతుందన్నారు. కాలువల్లో చెత్త పేరుకుపోకుండా డ్రైనేజీ వ్యవస్థ శుభ్రం చేయడం వంటి పనులను నిత్యం పర్యవేక్షిస్తున్నామని అన్నారు. వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి సమీపంలోని రాజీవ్ రజక కాలనీలో తాగునీటి పైప్ లైన్ పనులకు ప్రభుత్వ chief whip G V Anjaneyulu, G D C C chairman Makkena Mallikarjunarao శంకుస్థాపన చేశారు. గ్రామీణ తాగునీటి సరఫరా పథకం ద్వారా పంతొమ్మిది లక్షలతో రెండు వందల యాభై ఇళ్లకు సురక్షిత జలాలు సరఫరా చేసేలా పైప్ లైన్ పనులు చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ పైప్ లైన్ ఏర్పాటుతో కాలనీ వాసులకు తాగునీటి ఇబ్బందులు దూరమవుతాయని తెలిపారు. ఇప్పటికే అమృత్ పథకంలో కాలనీలకు నీటి సరఫరా మెరుగుపరచడానికి పనులు ప్రారంభించామని పేర్కొన్నారు. మక్కెన మల్లికార్జునరావు సహకారంతో ఈ రజక కాలనీ ఏర్పాటైందని, దీన్ని అభివృద్ధి చేసే బాధ్యతను తాను చూసుకుంటానని హామీ ఇచ్చారని అన్నారు. పట్టణంలో ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇచ్చి సురక్షిత మంచినీరు సరఫరా చేస్తామని అన్నారు. త్వరలో అంతర్గత రోడ్లు, అంగన్వాడీ కేంద్రం తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని కాలనీ వాసులకు భరోసా ఇచ్చారు. అనంతరం డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ కాలనీ ఏర్పాటు చేశామని, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జీవి ఆంజనేయులు కూడా ఈ కాలనీ ఏర్పాటుకు పూర్తి సహకరించారని, ఎంతోమంది ఎన్నో రకాలుగా అడ్డంకులు సృష్టించాలని చూసినా మంచి కార్యక్రమాన్ని అడ్డుకోవడం తగదని ప్రోత్సహించిన ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నానని మక్కెన మల్లికార్జునరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఫోటోలు పెట్టాను, వాళ్ళకి పెట్టేసి.
పంతొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలతో మంచి వాటర్ పైప్ లైన్ వేసుకుంటున్నాం. రెండు వందల పది మందికి మంచినీళ్ళ కనెక్షన్లు, ఇంటింటికి ట్యాపులు ఇవ్వబోతున్నామని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. సో ఈ మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరందరూ నన్ను మంచిగా అండదండలు ఇచ్చి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించారు మీ అందరూ కూడా. సో నా గెలుపు మరి ఈరోజు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందంటే, మీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే మీ అందరి సహకారం. ఈరోజు ప్రజలు రుణం తీర్చుకోవడానికి ఇలాంటి అవకాశాలు వచ్చినందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంటుంది.
ఈరోజు ఈ కాలనీలు వేస్తున్నాం. అంతేగా భవిష్యత్తులో టౌన్లో ప్రతి బజారుకి కూడా కొత్త పైప్ లైన్ వేసి మంచిగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. బీజేపీ రాఘవులు గారు కూడా ముందు రావాలా? అలా కొంచెం పెద్ద సర్కిల్ చేయండి అమ్మా. ఏమన్నా మండల పార్టీ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్య గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, మాజీ శాసనసభ మక్కన గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కాలనీ ఏర్పడిందంటే మక్కన గారి సహకారం, వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అలాగే దీన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఆ కాలనీ నిర్మించేటప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆంజనేయులు గారు కూడా మనకు సహకరించారు. ఈ రోజు పోయిన మాదిరిగా ఎక్కడ పొలాలు పెట్టకుండా, అయ్యా ఆయన దగ్గరికి ఎంతమంది పోయి అడిగినా అరే నాయన ఆయన చేసే మంచి పని రా బాబు చేయించుకోండి అని ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఈ కాలనీ అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఇప్పుడు మంచి పైపులు నేర్పిస్తున్నాం, భవిష్యత్తులో సిమెంట్ రోడ్డు వేయాలా, సైడ్ కాలువలు కట్టాలి, అలాగే కరెంటు అక్కడ ఎస్టీ కాలనీకి కరెంటు సమస్య ఉంది, దాన్ని కూడా ఏడీ గారితో మాట్లాడి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. మరి ఈ కాలనీని భవిష్యత్తులో బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలి, ఇల్లు లేని పేదలకు ఇల్లు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి
Bharathavanitha T V.